Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన వీడియోకి హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. స్టోరీకి అసలు రీడ్ కౌంటే సరిగ్గా ఉండట్లేదు. అప్డేట్ కావాలి అంటున్నారు, రీడ్ చేసేవాళ్ళు కనిపించట్లే. Mister శాడిస్ట్ పార్ట్ ఎయిటీన్. లోపలికి వచ్చిన ఆయుష్ వెంటనే చైత్రికని పిలుస్తాడు. వసుంధర గారి రూమ్లో ఉన్న చైత్రిక అతని గొంతుకి ఒక్కసారిగా బయటకు వస్తుంది. ఓయ్ స్వీటీ, నా కోసం జ్యూస్ తీసుకురా నా రూమ్కి అని ఆర్డర్ వేసి వెళ్ళిపోతాడు. వెళ్ళు తల్లి, లేకపోతే మళ్ళీ యుద్ధమే జరుగుతుంది అని చెప్పేసరికి వెంటనే కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద ఆవిడ్ని జ్యూస్ తాగుతారు అని అడుగుతుంది. అమ్మ, బావగారు ఈ టైంలో ఆరెంజ్ జ్యూస్ తాగుతారు అని ఫైవ్ మినిట్స్లో చేసి ఇస్తాను అంటారు. పర్లేదు పెద్దమ్మ, నేనే చేస్తాను అని చెప్పి స్వయంగా తనే ప్రిపేర్ చేసుకుంటుంది. ఆమె ప్రిపేర్ చేస్తూ ఉంటే పెద్ద ఆవిడ చూస్తూనే ఉంటారు. ఆయుష్ బాబు హనీ యాడ్ చేస్తేనే తాగుతారమ్మా అని చెప్పేసరికి హనీ యాడ్ చేస్తుంది. పది నిమిషాల్లో జ్యూస్ ప్రిపేర్ చేసుకుని ఆయుష్ రూమ్లోకి ఎంటర్ అవుతుంది. రూమ్ డోర్ నాక్ చేసేసరికి కమ్ స్వీటీ అనే గొంతు వినిపించేసరికి లోపలికి వెళ్తుంది. జ్యూస్ గ్లాస్ తీసుకొని కనురెప్పలు కిందకి వాల్చుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్తుంది లోపలికి. వెళ్ళి అతనికి ఎదురుగా గుద్దుకుంటుంది. కొంచెం జ్యూస్ షర్ట్ మీద పడబోతుంటే పక్కకి జరుగుతాడు. సారీ సార్ అని తలపైకి ఎత్తి అతన్ని కళ్ళల్లోకి పెట్టి కళ్ళు చూస్తుంటే ఎంతో ముద్దుగా కనిపిస్తుంది. వెంటనే ఆమె తెచ్చిన జ్యూస్ గ్లాస్ అందుకొని తాగుతాడు. జ్యూస్ తాగుతూనే ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఆమె కొంచెం తడబడుతూ రెప్పలు కిందకి వాలుస్తుంది. అలా కిందకి చూస్తున్న ఆమెను చూస్తూ కంప్లీట్ అయిన గ్లాస్ టేబుల్పై పెట్టి ఒక్క ఉదుటున మీదకి లాక్కుంటాడు. ఆమె సున్నితమైన పరువాలు అతని బలమైన ఛాతీకి తగులుతాయి. కాస్త నొప్పిగా అనిపించి ఇస్ అనే శబ్దం ఆమె నోటి నుండి వినిపిస్తుంది. ఆమె దూరం జరగకుండా దగ్గరగా హత్తుకొని ఆమె భుజం మీద తల వాలుస్తాడు. నేను ఇంటి నుండి వెళ్ళాక ఏం జరిగింది స్వీటీ అని నెమ్మదిగా అడుగుతాడు. ఆమె నోటి నుండి చిన్నగా ఏం జరగలేదు సార్ అని చెప్తుంది. నిజంగా ఏం జరగలేదా అని అడుగుతాడు మళ్ళీ ఇంకొకసారి. నా పేరెంట్స్ నేను ఎలా ట్రీట్ చేశారు అని అడిగేసరికి బాగానే మాట్లాడారు సార్ అని చెప్తుంది. మరి నా చెల్లి చాలా మంచిది సార్, నాతో చాలా బాగా మాట్లాడుతుంది. ఇంకేం జరగలేదా అని అడిగేసరికి ఆమె కొంచెం తడబడుతుంది. నిజం చెప్పు స్వీటీ, లేకపోతే నేనే తెలుసుకోవాల్సి వస్తుంది అని గంభీరమైన గొంతు వినిపించేసరికి ఆమె తడబడుతూనే అది సార్ అని మాట్లాడుతున్నప్పుడే నాకు నిజం మాత్రమే కావాలి అని గొంతు గట్టిగా వినిపిస్తుంది. మీరు వెళ్ళాక సార్, స్వప్నిక గారు ఉన్నారు కదా ఆవిడ మీ అమ్మగారితో అని ఏడుస్తూ నోట్లో నుండి మాట బయటకు రాదు. స్పీక్ అవుట్ స్వీటీ అని గట్టిగా అరుస్తాడు.
అతని అరుపుకి భయపడి ఈ ప్లాట్ఫామ్ పై ఉండేదాన్ని తీసుకువచ్చి ఇంటి కోడల్ని చేశాడు నీ కొడుకు అని స్వప్నిక గారు అన్నారు అందరి ముందు అని ఏడుస్తూ చెబుతుంది. నీకు మాటలు రావా స్వీటీ అని కోపంగా, నువ్వు ఇంటి కోడలివి, ఫుట్పాత్పై వచ్చిన దానివి నువ్వే అని గట్టిగా చెప్పాల్సింది, అన్ చెప్పకుండా ఏడుస్తున్నావా అని గట్టిగా అరుస్తాడు. ఆమె మౌనంగా ఉండేసరికి ఇంకా కోపం పెరిగిపోతుంది. కొడదామని చేయెత్తిన అతడు ఆమె బుగ్గపై కనిపిస్తున్న చేతి గుర్తులను చూసి ఇంకా కోపం పెరిగిపోయి చేయిని వాల్కి లాక్ చేస్తాడు. గోడకు తగిలిన శబ్దానికి చెవులు మూసుకొని అలానే ఉండిపోతుంది. కళ్ళు తెరిచి చూసిన ఆమెకి అతని చేతి నుండి రక్తం కారుతూ కనిపిస్తుంది. అతని చేయి పట్టుకోవాలని ఎందుకు సార్ ఇలా చేశారు అని ఏడుస్తూ అడుగుతుంది. నువ్వు ముందు ఆ ఏడు ఆపవే, కోపం పెరిగిపోతుంది నాకు అని గట్టిగా అరుస్తాడు. ప్లీజ్ సార్ అలా అనకండి అని ఇంకా దగ్గరికి వెళ్తూ ఉంటే కోపంగా దూరంగా నెట్టి, దూరంగా ఉండు, నాకు నా భార్యవి, ధైర్యంగా ఉండాలి, డేరింగ్గా మాట్లాడాలి అనుకున్నాను కానీ ఎవరి చేతనో దెబ్బలు తింటావా నువ్వు అని ఫైర్ అవుతాడు. కొట్టినా తిట్టినా ఫుల్ రైట్స్ నావే, నీ వైపు కాదు అని ఎవరైనా కన్నెత్తి చూసినా కానీ వాళ్ళు గుడ్లు పీకేస్తాను అని గట్టిగా అరుస్తాడు. అతని అరుపులకి భయపడి చేతులు వణికిపోతూ ఉంటాయి ఆమెకు. తనని ఒక హ్యాండ్ పట్టుకొని లాక్కొని స్టెప్స్ దిగుతూ కిందకి తీసుకువస్తాడు. అందరూ ఒకసారి హాల్లోకి రండి అని గట్టిగా పెద్దగా పిలుస్తాడు. అతని వాయిస్లోని బేస్కి భయపడి అందరూ కిందకి వస్తారు. అతనిలో కనిపిస్తున్న కోపాన్ని కి లౌక్య ఈరోజు ఎవరికో మూడింది అనుకుంటుంది. ఇంతకీ ఏమైంది, ఎవరేమన్నారు అనుకుంటూ కిందకి వస్తుంది. ఆయుష్ పేరెంట్స్, స్వప్నిక పేరెంట్స్, స్వప్నిక కూడా కిందికి వస్తుంది. వసుంధర గారు ఏంటి నాన్న ఎందుకులా అరుస్తున్నావు అనుకుంటూ బయటకు వస్తారు. అతను వెనకే నుంచున్న ఆమెను ముందుకు లాగి ఎవరు దీని ఒంటి మీద చెయ్యి వేశారు అని గట్టిగా అరుస్తాడు. అతని అరుపుకి అందరూ భయపడుతూ ఉంటారు. నానమ్మ నువ్వే చెప్పాలి, ఎవరు కొట్టారు దాన్ని అని గట్టిగా అడిగేసరికి స్వప్నిక కొట్టింది నాన్న అని చెప్తారు. వెంటనే స్వప్నిక జుట్టు పట్టుకొని ముందుకు ఈడ్చుకొచ్చి ఇప్పుడు నువ్వే తనని కొట్టాలి, తను ఎలా అయితే నిన్ను కొట్టిందో నువ్వు తనని అలానే గట్టిగా కొట్టాలి అని చెప్పేసరికి భయపడుతూ ఉంటుంది చైత్రిక. నాన్న నందు స్వప్నికతో నీకెందుకు అంటారు. పిన్ని ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని గట్టిగా అరుస్తాడు. ఆవిడ అలా ఏంటి నాన్న కోపడుతున్నావని అడిగేసరికి నేనెందుకు కోపడుతున్నానో నీకు తెలియదా అని గట్టిగా అరుస్తాడు. నా భార్యపై చేయి చేసుకునే అధిక అంత అధికారం దీనికి ఎక్కడి నుండి వచ్చింది? ఫుట్పాత్పై తిరిగే మనిషి అని అనరాని మాటలు అంటావా? తను నా భార్య, నా భార్యని ఒక మాట అన్నా కానీ నీ ప్రాణం గాల్లో లెగుస్తుంది అని ముందుగానే చెప్పాను కదా. స్వప్నిక గుటికలు మింగుతూ ఉంటే పద్మగారు వచ్చి అసలు ఏం జరిగింది నాన్న అని అడుగుతారు. నువ్వు ఇంట్లోనే ఉన్నావా అత్తయ్య అని గట్టిగా అరిచేసరికి మార్నింగ్ నేను టెంపుల్కి వెళ్ళాను నాన్న, వెళ్ళి వచ్చాక ఏం జరగలేదు అని చెప్తారు. నువ్వు టెంపుల్కి వెళ్ళినప్పుడే జరిగింది ఈ విషయం అని గట్టిగా అరిచేసరికి అసలు ఏం జరిగింది నాన్న అని అడుగుతారు పద్మగారు. ఇదిగో నీ కూతురు ఉంది కదా, నా భార్యని లో క్లాస్ది నా బావకి భార్యగా వచ్చింది, ఇలాంటిది ఏంటి ఇంటి కోడలు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అని నా భార్యపై చేయి చేసుకుంది అని కోపంగా చెప్తాడు. అయినా నా భార్యపై చేయి చేస వేయడానికి తను ఎవరు అసలు అని కోపంగా అరుస్తాడు. అతని మాటల్లోని గంభీర్యానికి వణికిపోతూ ఉంటారు అందరూ. Get out from my house అని గట్టిగా అరిచేసరికి అంజనా గారు అందుకొని ఏంటి నాన్న అలా అంటున్నావు అని అడుగుతారు. నా భార్యకి విలువ ఇవ్వని చోట నా ఇంట్లో ఎవరు ఉండే హక్కు లేదు అని అరుస్తాడు. ఇంటికి మహారాణి తనని దెబ్బ కొట్టేంత ధైర్యం తనకు ఉందా? ఆఫ్టర్ ఆల్ ఫుట్పాత్పై ఉండేదాన్ని తీసుకువచ్చి ఇక్కడ ఉంచాను, కేవలం నీకోసమే పిన్ని అని గట్టిగా చెప్పేసరికి ప్లీజ్ నాన్న ఎందుకు ఈ మాటలు, ఒక్కసారి క్షమించు అని అడుగుతారు అంజనా గారు. తన నుండి నా భార్యకి ఎలాంటి హాని జరగనంత వరకే బ్రతికి ఉంటుంది, లేకపోతే తెలుసు కదా భూమి మీద ఆనవాళ్ళు లేకుండా చేస్తాను. అక్కడే నుంచొని చైత్రికని కన్నార్పకుండా చూస్తున్న అతన్ని పిలిచి పని అతన్ని పిలిచి గమనించుకోలేదు అనుకుని రెప్ప వేయకుండా దాన్నే చూస్తూ ఉంటాడు పనివాడు. ఏ ఇలారా అని గట్టిగా అరిచేసరికి అతడు భయపడుతూ ఆయుష్ ముందు నుంచుంటాడు. అతడు వణికిపోతూ ఉంటే చెంప పగిలేటట్టు కింద కొట్టేసరికి కింద ఫ్లోర్కి అతుక్కుంటాడు. అతనిలో ఉగ్రరూపం తెలిసిన వాళ్ళందరూ సైలెంట్గా ఉండిపోతారు. అతన్ని కళ్ళు పెద్దవిగా చేసుకొని అలానే చూస్తూ ఉండిపోతుంది చైత్రిక. నీకెన్నిసార్లు చెప్పానా నా భార్యపై ఇంకొకళ్ళ కళ్ళు పడినా సరే చూడటానికి కళ్ళే లేకుండా పోతాయని, వార్నింగ్ ఇచ్చినా కానీ మీకు అసలు ఏం లేదు కదా అని చెప్పి వెంటనే వంట మనిషిని పిలుస్తాడు. చెప్పండి బాబుగారు అనేసరికి కిచెన్లోకి వెళ్ళి కారం డబ్బా తీసుకురా అని ఆర్డర్ వేస్తాడు. అలాగే బాబు అని పని మనిషి కిచెన్లోకి పరుగులు పెడుతుంది. అతడి పిలుపు మళ్ళీ వినిపించకముందే హాల్లో ఉండాలి అని తెలిసిన పని మనిషి వెంటనే కారం డబ్బా తీసుకొని హాల్లోకి వస్తుంది. ఆవిడ తీసుకువచ్చిన డబ్బా మూత ఓపెన్ చేసి వెంటనే కారం మొత్తం అతని మొహం మీద కంట్లో పడే విధంగా గుమ్మరిస్తాడు. అతడి అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటే సైడ్ స్మైల్తో చూస్తూ ఇంకొకసారి నువ్వే కాదు ఎవరైనా సరే నా భార్య వంక కన్నెత్తి చూసినా, తన వంటి మీద చిన్న గీత పడినా, కనీసం తన అరికాళ్ళ పాదాలను కూడా చూడటానికి ట్రై చేసినా భూమి మీద లేకుండా పోతారు. తను నా ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువ అని దగ్గరికి లాక్కొని సైడ్ నుండి హగ్ చేసుకుంటాడు. పనివాడి ఆర్తనాదాలు వినిపిస్తూ ఉంటే స్వప్నకి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. వాడు దాన్ని చూసుకున్నందుకే కళ్ళల్లో కారం పోశాడు, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో అనుకుంటూ భయపడుతూ నటిస్తుంది. పిన్ని ఒక్కసారి క్షమిస్తాను వీడిని ఒక్కసారి క్షమిస్తున్నాను, ఇంకొకసారి అస్సలు క్షమించనని చెప్పి తనకి నేను ఇచ్చే పనిష్మెంట్ ఖచ్చితంగా పాటించాలి అని ఆర్డర్ వేస్తాడు. సరే నాన్న, ఇంతకీ ఏంటి పనిష్మెంట్ అని అడుగుతారు అంజన గారు. ఈ రోజు నుండి ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసే పని మొత్తం స్వప్నికది మాత్రమే చేయాలి, గార్డెనింగ్ కూడా తనే చేయాలి అని ఆర్డర్ వేస్తాడు. నేను చెయ్యను అని తన నోటి నుండి రాబోతుంటే ముఖేష్ గారు నోటికి చేతులు అడ్డం పెట్టి, ఇప్పుడు కానీ నీ నోటి నుండి ఇంకో మాట వచ్చిందంటే మన జీవితం రోడ్డు మీద ఉంటుంది. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ అప్డేట్ వస్తుంది. అంతవరకు బాయ్, టేక్ కేర్.